మనకేదైనా కావాలి అంటే గనక భగవంతుడిని కోరుకోవాలి, కోరిక రూపంలో. అది ఆయన తీరుస్తాడా లేదా అనేది తర్వాత సంగతి. అంతే తప్ప మనకే అవకాశం ఉంది కదా అని భగవంతుడి సొమ్మే మనం తీసేసుకుందాం అనుకుంటే ఏటెల్లకలం ఆగదు, వెంటనే అది బయటపడిపోతుంది. కొద్ది రోజులు కాకపోతే కొద్ది రోజులు. ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయి. భగవంతుడు సొమ్ము తిన్నవాడు ఎవడు కూడా ఎక్కువ రోజులైతే ఉండదు, వెంటనే బయటపడుతుంది. వాళ్ళకు ఉండే శిక్ష వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఇలాగా శబరిమల బంగారం అంతో బయటకు వచ్చింది. ఇప్పుడు శబరిమలలో అయ్యప్ప స్వామి వారి గుడికి సంబంధించిన బంగారాన్ని అమ్మేశారు. అలా ఎలా అమ్మేసుకున్నారు అంటే రెండు వేల నాలుగు నుంచి ఎనిమిది మధ్యలో ఉన్నికృష్ణన్ పొట్టి అనే వ్యక్తి పూజారికి సహాయకుడిగా అక్కడైతే కనుక చేరాడు. సాధారణంగా మనం ఎక్కడైనా పని చేస్తున్నప్పుడు ఒక నెల రోజులు పని చేస్తేనే ఆ చుట్టుపక్కల ఏంటి అన్నీ కూడా తెలుస్తాయి. అలాంటిది ఇంచుమించు ఈ వ్యక్తి నాలుగు సంవత్సరాలు పనిచేశాడు, రెండు వేల నాలుగు నుంచి ఎనిమిది వరకు కూడా. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అక్కడ అన్ని గమనిస్తాడు కదా అప్పట్లో, అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో శబరిమల అయ్యప్ప స్వామికి సంబంధించి ద్వారపాలక విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటికి బంగారు తాపడాల గురించి తెలుసుకున్నాడు. వాటికి అన్నిటి బంగారు తాపడాలు ఉన్నాయని. బెంగళూరులో అప్పటికే వ్యాపారిగా స్థిరపడిన ఈ ఉన్నికృష్ణన్ అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశాడు, ఆ బంగారు తాపడాలన్నిటికీ కూడా మెరుగులు దిద్దే పని, అంటే గుళ్ళో ఏంటంటే కొన్ని రోజుల తర్వాత ఈ యొక్క బంగారం కాస్త కొంచెం డల్ అవుతూ ఉంటుంది. ఆ పూజలకి లేదంటే కనుక హారతలు ఇవ్వడం ఇలాంటి వాటికి కొంచెం ఆ బంగారం మెరుగు తగ్గుతుంది. వాటికి అప్పుడప్పుడు మెరుగు పెట్టిస్తుంటారు. కాంట్రాక్ట్ అది ఇచ్చి ఆ నమ్మకమైన వ్యక్తి అయితే కనుక కాంట్రాక్ట్ ఇచ్చి మెరుగులై పెట్టిస్తూ ఉంటారు. సో ఇలా బంగారం మెరుగు పెట్టే పని నాకు ఇవ్వాలని చెప్పేసి అక్కడ వాళ్ళందరినీ కూడా అడిగి మొత్తానికి ఆ కాంట్రాక్ట్ అయితే తీసుకున్నాడు. తీసుకుని ఏం చేశాడు, ఆ పనిని పొందిన అనంతరం వాటిని ఆ విగ్రహాన్ని చెన్నైకి తీసుకువెళ్ళి ఆ బంగారాన్ని అయితే తొలగించి విక్రయించాడు. ఎంత, నాలుగు వందల డెబ్బై ఆరు గ్రాములు అమ్మేసుకున్నాడు. తిరిగి అమర్చిన తాపడాలు బరువు తగ్గిన విషయం ఈ మధ్య బయటపడిపోయింది. వెంటనే ఈ విషయం మీద అయితే కనుక సిట్ దర్యాప్తు అయితే చేసి ఉన్నికృష్ణతో పాటు ఆలయ బోర్డు మాజీ అధికారి మురారిబాబును కూడా అరెస్ట్ చేసింది. కొట్టేసిన బంగారం మొత్తాన్ని రికవరీ చేస్తామని సిట్ అధికారులు పేర్కొన్నారు. ఇతను ఏం చేశాడు, ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళి చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్ అనే ఒక చోట ఈ బంగారాన్ని వేరు చేసి అక్కడ బళ్ళారికి చెందిన ఒక బంగారం వ్యాపారి గోవర్ధన్ అని అతనికైతే కనుక అమ్మేశాడు నాలుగు వందల డెబ్బై ఆరు గ్రాముల బంగారం. సో మొత్తానికి సిట్ అధికారుల విచారణలో మొత్తం అంతా బయటకైతే వచ్చేసింది. ఆ గోవర్ధన్ ఎవరైతే బంగారం కొనుక్కున్నాడో గోవర్ధన్ అనే వ్యక్తి కూడా తన నేరాన్ని అయితే అంగీకరించాడు. ఓవరాల్గా ఉన్నికృష్ణని గోవర్ధన్ కూడా అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆ బంగారం అంతా రికవరీ చేస్తారు. ఇంకా తదుపరి కేసు అయితే వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, భగవంతుడు సొమ్ము తిన్నవారు ఒకసారి కాకపోతే ఒకసారి కొద్ది రోజులు టైం పట్టొచ్చు, పాపం పండాలంటారు కదా, మొత్తానికి అయితే వచ్చేస్తారు. ఇది మరో ఉదాహరణ.